Sree TV ప్రేక్షకులకు నమస్కారం. SBI ASHA scholarship programme Visakhapatnam ప్రత్యేక వార్తలు. ప్రతిభ ఉన్న పేద విద్యార్థులకు చేయూతనివ్వడానికి State Bank of India Foundation ఇచ్చే SBI ASHA scholarship programme 2024 ప్రకటన ఇటీవల విడుదలైంది. అక్టోబర్ 1లోగా దరఖాస్తు చేసుకోవచ్చు. ఎవరు అర్హులు? 6వ తరగతి నుంచి 12వ తరగతి వరకు డిగ్రీ, పీజీ, ఐఐటి, ఐఐఎంలో చదువుతున్న భారతీయ విద్యార్థులు ఎవరైనా ఈ స్కాలర్షిప్నకు దరఖాస్తు చేసుకోవచ్చు. గత విద్యా సంవత్సరంలో కనీసం 75% మార్కులు సాధించి ఉండాలి. కుటుంబ వార్షిక ఆదాయం 3 లక్షలకు మించరాదు. ఏ ఏ తరగతుల వారికి ఎంత స్కాలర్షిప్ ఉంటుంది? 6 నుంచి 12వ తరగతి అంటే ఇంటర్మీడియట్ చదువుతున్న విద్యార్థులకు 15,000 రూపాయలు స్కాలర్షిప్ ఉంటుంది. అండర్ గ్రాడ్యుయేట్ డిగ్రీ విద్యార్థులకు 50,000 రూపాయల స్కాలర్షిప్ ఉంటుంది. పీజీ విద్యార్థులు, పోస్ట్ గ్రాడ్యుయేటెడ్ విద్యార్థులకి 70,000 రూపాయల స్కాలర్షిప్ ఉంటుంది. ఐఐటి విద్యార్థులకు 2 లక్షల రూపాయల స్కాలర్షిప్ ఉంటుంది. ఐఐఎం విద్యార్థులకు 7,50,000 రూపాయల స్కాలర్షిప్ ఉంటుంది. అకాడమిక్ మెరిట్, ఆర్థిక పరిస్థితి ఆధారంగా వచ్చిన దరఖాస్తులను షార్ట్ లిస్ట్ చేస్తారు. ఆ తర్వాత డాక్యుమెంట్ వెరిఫికేషన్ కూడా ఉంటుంది. దరఖాస్తు ఆన్లైన్లో చివరి తేదీ అక్టోబర్ 1, 2024. విద్యార్థులు స్కాలర్షిప్ అందుకోవడానికి ఈ వెబ్సైట్లోకి లాగిన్ అవ్వాల్సి ఉంటుంది. వెబ్సైట్ www.sbifasha scholarship scholarship.org. ఈ వెబ్సైట్ ద్వారా విద్యార్థులు స్కాలర్షిప్కి దరఖాస్తు చేసుకోవచ్చు.